నమస్కారం అండి. మనం ఇప్పుడు పి. అరుణ గారు రచించిన అత్తా కోడలు అనే కథను విందామా? నాకు ఇలాంటి మొగుడు కావాలి అని గిరిజ ఎప్పుడూ తండ్రితో చెప్పలేదు. అలాగని తల్లితో కూడా చెప్పలేదు. ఆ ఇద్దరికీ చెప్పకపోయినా తమ కూతురుకు ఎలాంటి మొగుడు అవసరమో వాళ్ళకు బాగా తెలుసు. అందుకే గిరిజ తండ్రి జనార్దనం తన కూతురు కోరుకునే క్వాలిటీస్ ఉన్న మొగుడు కోసమే వేట మొదలుపెట్టాడు. గిరిజ పూర్తిగా తండ్రి పోలిక. ఆమె పుట్టగానే చూసి తన పోలికలు రానందుకు బాధపడింది గిరిజ తల్లి జానకమ్మ. కానీ వయసు పెరిగే కొద్దీ తన బుద్ధులు రావటం చూసి ఆమె ఆ బాధను పోగొట్టుకుంది. గిరిజ పూర్తిగా తననే అనుసరించడం చూసి సంతోషపడింది. జనార్దనం కూతురుకు తన పోలికలు వచ్చినందుకు ఆనందపడ్డాడు. కానీ తన గుణాలు రాకుండా భార్య బుద్ధులు వచ్చినందుకు మనసులోనే విచారపడ్డాడు. తనలాగే మరో మగాడు కూడా కొన్నాళ్ళు కష్టాలు అనుభవించక తప్పదనుకున్నాడు. జానకమ్మను చేసుకున్న తర్వాత జనార్దనానికి కొన్నాళ్ళు జీవితం చీకటిగానే అనిపించింది. ఆమె జనార్దనం మాటను లెక్క చేయలేదు. తను చెప్పినట్లే వినాలనేది. వినకపోతే ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటానని బెదిరించేది. పూర్తిగా ఇంట్లో అన్ని విషయాల్లో ఆమెదే పై చెయ్యి. ఇందుకు జనార్దనం ఒప్పుకోలేదు. ఆయన అమ్మా నాన్న కూడా ఒప్పుకోలేదు. అందుకే మొగుణ్ణి తన చావుతో భయపెట్టి వేరు కాపురం పెట్టించింది. చివరకు జనార్దనం మారిపోక తప్పలేదు. పేరుకే మగాడుగా మిగిలిపోయాడు. ఆయన ఇంట్లో పిల్లి, బయట కూడా పిల్లే. భార్య చేతిలో బొమ్మ అనే పేరు ఆయన బంధువుల్లో, స్నేహితుల్లో పూర్తిగా స్థిరపడిపోయింది. ఇప్పుడు ఆ ఇంటికి రాబోయే అల్లుడు కూడా అలాంటి పేరునే తెచ్చుకుంటాడని జనార్దనానికి తెలుసు. మగవాడికి మరో మగవాడు అలాంటి పేరు తెచ్చుకోవడాన్ని సహించలేకపోయినా తన కూతురు మనస్తత్వాన్ని దృష్టిలో ఉంచుకుని ఆమె సుఖపడటానికి అలాంటి మనిషినే తన కూతురుకు మొగుడుగా తీసుకురావాలని అనుకున్నాడు. గిరిజ బిఏ వరకు చదువుకుంది. చదువులో ఆమెకు ఎప్పుడూ ఇంట్రెస్ట్ లేదు. చాలా యాంత్రికంగా చదువుతూ ఉండేది. చదువుకునే రోజుల్లో కూడా గిరిజ మనస్తత్వం చాలా క్లియర్గా అందరికీ అంతుబట్టింది. చాలామంది అమ్మాయిలకు గిరిజే నాయకత్వం వహించేది. తను చెప్పినట్టుగానే మిగిలిన వాళ్ళంతా వినాలని పట్టుబడుతూ ఉండేది. ఇది పూర్తిగా ఆమె తల్లి జానకమ్మకున్న లక్షణమే. మొదట్లో కూతురులో పెరిగిపోతున్న ఈ డామినేషన్ అనే లక్షణాన్ని పోగొట్టడానికి జనార్దనం తీవ్రంగా ప్రయత్నాలు చేశాడు. కానీ జానకమ్మ ఆ ప్రయత్నాలను ఫలించనివ్వలేదు. నా కూతురులో ప్రబలంగా ఉన్న నా లక్షణాన్ని పోగొట్టడానికి వీల్లేదని పట్టుబట్టింది. తండ్రి మాటను వినొద్దని కూతురుతో గట్టిగా చెప్పింది. అందుకే గిరిజ తండ్రి మాటను వినలేదు. ఇక ఆ ప్రయత్నాలను విరమించుకున్నాడు ఆయన. గిరిజకు 2-3 సంబంధాలు చూశాడు. కానీ ఆ సంబంధాల్లో అబ్బాయిలంతా చురుకైన వాళ్ళు, స్వతంత్రమైన ఆలోచనలు ఉన్నవాళ్లుగా కనిపించారు. అందుకే ఆ సంబంధాలు మంచివైనా వాళ్ళ వల్ల తన కూతురు తప్పకుండా కష్టాలనే అనుభవిస్తుందని వాటిని వదిలేశాడు జనార్దనం.
ఆ తర్వాత ఆయనకెవరో ఓ సంబంధాన్ని చెప్పారు. ఆ అబ్బాయి పేరు ఈశ్వర్. ఓ ప్రైవేట్ కంపెనీలో 5 ఏళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. జీతం బాగానే వస్తుంది. సొంత ఇల్లు, కొంత పొలం కూడా ఉన్నాయి. తండ్రి లేడు, తల్లి ఉంది. జనార్దనం ఆ సంబంధం గురించి తెలియగానే ఊళ్ళో ఈశ్వర్ పనిచేసే కంపెనీకి వెళ్ళి అతన్ని కలుసుకున్నాడు. అతనితో 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత తప్పకుండా ఇతనే నా కూతురుకు తగిన మొగుడు అని అనుకున్నాడు. అలా ఎందుకు అనుకున్నాడంటే, తొలిచూపులోనే ఈశ్వర్ బాగా మెత్తగా బిడియపడుతూ కూర్చోమంటే కూర్చునే రకంగా అగుపించాడు. మాట్లాడిన తర్వాత ఆ అభిప్రాయం పూర్తిగా స్థిరపడిపోయింది. ఈశ్వర్ని పెళ్లి చూపులకు ఆహ్వానించి సంతోషంగా తిరిగి వచ్చాడు. పెళ్లి చూపులకు రాబోతున్న ఈశ్వర్ గురించి చెప్పగానే జానకమ్మకు ఆనందం కలిగింది. గిరిజకు కూడా ఆనందమే కలిగింది. తండ్రి తన మనసు తెలుసుకుని అలాంటి మనిషిని పట్టుకున్నందుకు ఆయన్ని తల్లి సమక్షంలో పొగిడింది. ఇదంతా నీ అదృష్టం, నువ్వు బాగా సుఖపడే యోగం ఉంది అన్నది తల్లి. ఆ రాత్రి గిరిజకు నిద్రపట్టలేదు. ఆమె కళ్ళ ముందు ఇద్దరు అందమైన అబ్బాయిలు గిరగిరా తిరిగారు. అందులో ఒక అబ్బాయి పేరు శరత్ బాబు, రెండో అబ్బాయి పేరు సుందర్రావు. ఆ ఇద్దరు అబ్బాయిలు గిరిజను ప్రేమించామంటూ ఉత్తరాలు రాశారు. తర్వాత ఆమెతో బహిరంగంగానే ఆ విషయాన్ని చెప్పారు. ఆమె అంగీకరిస్తే పెళ్లి చేసుకుంటామని అన్నారు. ఆ ఇద్దరిలో ఎవరో ఒకరిని ఏ అమ్మాయి అయినా చేసుకోవటానికి ఇష్టపడేది. కానీ గిరిజ ఒప్పుకోలేదు. అందుకు కారణం ఆ ఇద్దరు అబ్బాయిలు బాగా తెలివైన వారుగా కనిపించారు. అందుకే ఆ ఇద్దరినీ తిరస్కరించింది. ఈశ్వర్ తల్లి మరో ఇద్దరు పక్కింటి వాళ్లతో పెళ్లి చూపులకు వచ్చాడు. ఆవిడ్ని చూడగానే కొంచెం నిరుత్సాహపడింది గిరిజ. అతనంత అందగాడుగా కనపడలేదు కానీ అతనిలో కనిపించిన మందబుద్ధిని చూసి తెగ సంతోషపడింది. ఒకందుకు అతను తనంత అందంగా లేకపోవడమే మంచిదనుకుంది. తను అతనికంటే అందంగా ఉన్నందుకు బాగానే మిడిసిపడచ్చు అనుకుంది. కానీ కొడుకు పక్కనే కూర్చున్న అతని తల్లిని చూడగానే ఆమె కొంచెం గట్టి మనిషిగానే అనిపించింది. ఆమె చూపులు మాటలు కూడా తెలివిగానే అనిపించాయి. ఈశ్వర్ నోరు మెదపలేదు. పెట్టిన టిఫిన్ని తిని కాఫీ తాగి ఒక్కపొడి నములుతూ పక్కచూపులు చూస్తూ కూర్చున్నాడు. కొడుకు బదులు కూడా తల్లే గిరిజని ఏవో కొన్ని ప్రశ్నలు అడిగి జవాబులు రాబట్టుకున్నది. ఆమె అడిగిన ప్రశ్నలన్నింటికీ గిరిజ అణకువగా బదులిచ్చింది. గిరిజ తనకు నచ్చిందని ఈశ్వర్ అక్కడే సిగ్గుపడుతూ చెప్పేశాడు. అతని తల్లి కూడా తనకు కాబోయే కోడలు బాగానే ఉందనుకున్నది. కానీ కాబోయే వియ్యపురాలిదే ఆ ఇంట్లో పైచేయిగా ఉన్నట్టు కనిపెట్టింది. అయినా గిరిజ విధేయత చూసి సరిపెట్టుకున్నది. తర్వాత కట్నకానుకల గురించి మాట్లాడుకుందామని వెళ్ళిపోయారు. వాళ్ళు అటు వెళ్ళగానే అబ్బాయి మనకు తగినవాడు అన్నది తల్లి భర్తతో. అవును, అందుకే మనం ఈ సంబంధాన్ని వదులుకోకూడదు. కట్నం ఎక్కువిచ్చైనా సరే ఈ సంబంధాన్నే ఖాయపరుస్తాను అన్నాడాయన.
తల్లి అసాధ్యురాలిగా కనపడుతోంది అన్నది గిరిజ తల్లితో. నిజమే, నాకు అలాగే అనిపించింది. అయినా పర్వాలేదు, ఆమెను నువ్వు వంచుతావనే నమ్మకం నాకుంది. కొడుకుతో పెళ్లి చూపులకు వచ్చిన ప్రతి తల్లి అట్లాగే కనపడుతుంది. కొడుకు కంటే తల్లికి కోడలు పెళ్లి చూపుల విషయంలో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో నువ్వు ఆలోచించకు. నీకు మొగుడు ముఖ్యం. మొగుడు చెప్పినట్టు వినే మనిషి అయితే అత్తగారు మనకో లెక్క కాదు అన్నది తల్లి. అవును, మీ అమ్మ చెప్పిన మాటలు నిజం. ఎంతో అనుభవం మీద చెబుతున్న మాటలు. ఇందుకు నీకు వేరే ఉదాహరణ అవసరం లేదు అన్నాడు జనార్దనం. సర్లేండి, నా మాటలు విని మీరేం చెడిపోయారు? అంతో ఇంతో బాగుపడ్డారు అన్నది జానకమ్మ. బాగుపడటమేమో గాని భార్య చేతిలో బొమ్మ అనే పేరు ఒకటి సంపాదించుకున్నాను అనుకున్నాడు లోపల. గిరిజ పెళ్లి వైభవంగానే జరిగిపోయింది. పెళ్లికి ఆమె స్నేహితులంతా వచ్చారు. వచ్చిన వాళ్ళంతా మొగుడు విషయంలో ఆమె టేస్టును అభినందించలేకపోయారు. మరీ అంత బుద్ధావతారంగా ఉన్నాడేమిటి? ఇంతకు మించి ఆంధ్రదేశంలో మగాడే దొరకలేదా అనుకున్నారు. గిరిజకు కొంచెం క్లోజ్గా ఉండే అమ్మాయి వాళ్ళంతా ఇలా అనుకుంటున్నట్లుగా చెప్పింది. గిరిజ నవ్వి, ఎవరో ఏదో నా మొగుడు గురించి అనుకున్నారని నేను బాధపడను. అందంగా చురుగ్గా ఉన్న మొగుడు రేపు నన్ను తన గుప్పెట్లో ఉంచుకుని నలిపేస్తుంటే వీళ్ళంతా జాలి పడతారు. నాకు ఆ స్థితి రాకూడదనే నేను ఇలాంటి మొగుడిని ఎన్నుకున్నాను. ఎవరేమనుకుంటే నాకేమిటి? భవిష్యత్తులో నా మాటకుండే విలువ, నా సుఖం నాకు ముఖ్యం అన్నది. కొంతమంది గిరిజ వాదనతో ఏకీభవించారు. పెళ్లిలోనే గిరిజకు అత్తగారు నిజంగానే అసాధ్యురాలు అనే అనుమానం బాగానే బలపడిపోయింది. ఈ విషయం గురించే తల్లి కూతుళ్ల మధ్య కొంత చర్చ జరిగింది. తల్లి కూతురుకు ధైర్యం చెప్పింది. నిజంగా ఇది నీలో ఉన్న నా లక్షణాలకు ఓ పరీక్ష. నేను కూడా నీలాగే కాపురానికి వచ్చాను. వచ్చిన తర్వాత మీ నాన్నను నా దారికి తీసుకురావడానికి అత్తగారు ప్రతిబంధకమైంది. అయినా నేను నిరుత్సాహపడలేదు. ఎన్నో శక్తియుక్తులను ప్రయోగించాను. చివరికి విజయం సాధించాను. ఇప్పుడు నువ్వు కూడా మీ అత్తగారి మీద విజయం సాధించి ఆమెను చెప్పు కింద తేలుగా మారుస్తావనే నమ్మకం నాకుంది. ఈ విషయంలో నువ్వు విజయం సాధించాలని మనసారా కోరుకుంటున్నాను అని ఇంకొన్ని మంచి మాటలను కూతురుకు చెప్పి కూతురును అత్తగారింటికి పంపించింది తల్లి. తల్లి తన మీద ఉంచిన కొండంత నమ్మకాన్ని నిజం చేసుకోవాలనే బాధ్యతతో అత్తగారింటి అడుగుపెట్టింది గిరిజ. కోడల్ని అత్తగారు సాదరంగానే ఆహ్వానించింది. 2 రోజులు కూతురు దగ్గరే ఉండి వియ్యపురాలు చూడకుండా మరోసారి హితబోధ చేసి తిరిగి వెళ్ళిపోయింది జానకమ్మ.
వారం రోజుల పాటు ముందు ఆ ఇంటిని, ఆ ఇంటి ఆచార వ్యవహారాలను క్షుణ్ణంగా మౌనంగా పరిశీలించింది గిరిజ. ఒక అవగాహనకు వచ్చిన తర్వాతనే తను అవసరమైన కార్యక్రమాన్ని రూపొందించుకోవాలని అనుకున్నది. ఆ రోజు నుంచి తన కార్యక్రమాన్ని మొదలుపెట్టింది గిరిజ. అందులో భాగంగా ఉదయమే పాల మనిషి దగ్గరే సంస్కరణ మొదలైంది. రోజు అత్తగారు ఉదయమే పాలు పోయించుకునేది. కానీ ఆ రోజు పాల మనిషి వచ్చేసరికి గిరిజ సిద్ధంగా ఉంది. గిన్నె తీసుకుని పాలు పోయించుకోవడానికి వచ్చిన గిరిజను చూసి పాలు పోసే ఆమె ఆశ్చర్యపోయి, అమ్మగారు ఇవాళ మీరొచ్చారేంటి అని అడిగింది. ఇవాళే కాదు, ఇక నుంచి పాలు నేనే పోయించుకుంటాను. కోడలంటే ఎవరనుకున్నావు? ఇంటి బాధ్యతలు తీసుకోవాల్సిన మనిషి. ఇన్నాళ్ళు ఈ ఇంటి బాధ్యతలతో మా అత్తగారు అలసిపోయింది. ఇక నుంచి ఆమె హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది అన్నది గిరిజ నవ్వుతూనే. ఈ మాటలను అక్కడే గుమ్మం దగ్గర నిలబడిన ఆమె అత్త సుందరమ్మ వింటూనే ఉంది. ఎంతో వినయంగా కనపడే కోడలు అలా మాట్లాడుతుందని ఆమె ఏమాత్రం ఊహించలేకపోయింది. ఆమెకు అంతా అర్థమైపోయింది. పాల మనిషి అర్ధసేరు పాలు పోసింది. ఇంకో పావుసేరు ఎక్కువ పోయి అన్నది గిరిజ. ఎందుకమ్మా, పాయసం చేస్తున్నారా? పాయసం కాదు, ఇక నుంచి రోజు ముప్పావు సేరు పాలు పొయ్యి, అర్ధసేరు పాలు చాలడం లేదు. ఇంట్లో నేను మనిషిని ఇప్పుడు పెరిగాను కదా. అది కాదమ్మా, మీ అత్తగారు అంటూ పాల మనిషి ఏదో చెప్పబోయింది. కానీ గిరిజ వినిపించుకోకుండా లోపలకు వెళ్ళిపోయింది. పాల మనిషి సుందరమ్మను ఆశ్చర్యంగా చూసింది. దానికి ఆ ఇంట్లో సుందరమ్మ హోల్డ్ పోతోందని తెలిసిపోయింది. సుందరమ్మకు కూడా ఆ ఇంటి పెత్తనాన్ని కోడలు తనంతట తానుగానే లాక్కుంటున్నదని అర్థమైంది. ఆ తర్వాత కూరలు అమ్మేవాడు బండి మీద కూరలు తీసుకొచ్చి ఇంటి ముందు ఆగి పెద్దగా కేకలు పెట్టాడు. సుందరమ్మ బయటకు వెళ్ళబోయింది. కానీ ఈ లోపలే గిరిజ సంచి తీసుకుని బయటకు వెళ్ళింది. అలా వెళుతున్న కోడల్ని చూసి సుందరమ్మకు తీవ్రమైన కోపం వచ్చింది. అయినా ఏమీ మాట్లాడలేకపోయింది. కోడలు ఖరీదైన కూరలు బేరం చేయకుండానే తీసుకుంటుంటే కూరల బండివాడు ఆశ్చర్యపోయాడు. రోజు సుందరమ్మ చౌకగా ఉన్న ఎండిపోయిన కూరలను గంటసేపు బేరం చేసి కొంటూ ఉంటుంది. కొంచెం ఖరీదుగా ఉన్న కూరలను అస్సలు తీసుకోదు. కూరలు తీసుకుని బండివాడి దగ్గర ఉన్న పద్దు పుస్తకంలో రాసి లోపలికి వచ్చింది. లోపలకు రాగానే, అంత ఖరీదైన కూరలు ఇప్పుడెందుకు అన్నది సుందరమ్మ గిరిజను. వారం రోజుల నుంచి మీరు చౌకగా ఉన్నాయనుకుంటున్న ఒకే రకం కూరలు తిని తిని విసుగు పుట్టింది అన్నది. అంత ఖరీదైన కూరలు మనలాంటి వాళ్ళు కొనేవి కాదు, ధనవంతులు కొనే కూరలు అవి. మన తాహతెంతో తెలుసుకుని మనం ప్రవర్తిస్తే బాగుంటుంది అన్నది సుందరమ్మ.
మీరు చౌక రకం నాసి రకం తిండి తినటానికి అలవాటు పడ్డారేమో. నేను అలా కాదు. మా ఇంట్లో తాజా కూరలు, తాజా తిండి తిన్నాం. మీరు పెడుతున్న తిండి తినలేకుండా ఉన్నాను. ఈ రోజు నుంచి వంట కూడా నేనే చేస్తాను. మీ వంట నాకు నచ్చటం లేదు. అట్టాగా, ఇది నీ పుట్టిల్లు కాదు. మీ నాన్న నీకు ఖరీదైన తిండి పెడితే నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు అలాంటి తిండి తిను. కానీ ఇక్కడ నువ్వు అలాంటి తిండి గురించి ఆలోచించుకు. నువ్వు ఈ ఇంటి అలవాట్లకు ఆచారాలకు అలవాటు పడాలి. మీ అమ్మ నీకు ఈ విషయాలన్నీ చెప్పే ఉంటుంది అన్నది సుందరమ్మ. మా అమ్మ నాకొక్కటే చెప్పింది, మీ అత్తగారు ఇన్నాళ్ళు ఇంటి బాధ్యతతో అలసిపోయింది, ఆ బాధ్యతలన్నింటినీ నువ్వు తీసుకుని ఆమెకు విశ్రాంతిని కలుగజేయమని చెప్పింది. అందుకు మీరు ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి పట్టించుకోకండి. కోడలు ఎంత తెలివైనదో సుందరమ్మకు ఆ క్షణంలో అర్థమైంది. ఎందుకంటే ఆమె కూడా ఇదే కోవకు చెందిన మనిషి. ఆమె కూడా ఆ ఇంటికి కోడలుగా వచ్చినప్పుడు ఇంటి పెత్తనాన్ని తన అత్తగారి దగ్గర నుంచి తన చేతిలోకి తెచ్చుకోవడానికి ఎన్నో విధాల ప్రయత్నం చేసింది. చివరకు విజయం సాధించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెత్తనాన్ని అలా సాగిస్తూనే ఉంది. ఇప్పుడు ఆ పెత్తనాన్ని కోడలు తన్నుకుపోవాలని చూస్తుందని తెలియగానే ఆమె కలవరపడింది. నీ నాటకాలు నాకు తెలుసు. ఈ ఇంటి బాధ్యతలతో నేను అలసిపోలేదు. నాకు విశ్రాంతి అవసరం లేదు. ఇక్కడి అధికారాన్ని నీ గుప్పెట్లోకి తీసుకుని మా మీద సవారీ చేయాలని చూస్తున్నావు అన్నది సుందరమ్మ. అధికారాన్ని గుప్పెట్లోకి తీసుకోవడానికి ఇదేమన్నా పెద్ద ఎస్టేటా, లేకపోతే ఓ రాష్ట్ర అధికారమా? ఈ ఇంట్లో ఉన్నది ముగ్గురు మనుషులం. అందులో నన్ను మినహాయిస్తే ఇక ఇద్దరు మనుషుల మీద నేను అధికారం చెలాయించేది ఏముంది? మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్నది. నువ్వు బాగా నటిస్తున్నావు. నీ నాటకాలు నా దగ్గర పనిచేయవు. నీకు నా గురించి పూర్తిగా తెలీదు. సుందరమ్మ మంచితనానికి ప్రాణం ఇస్తుంది, కోపం తెప్పిస్తే ప్రాణం తీస్తుంది, గుర్తుంచుకో అని బెదిరించింది. తేలిగ్గా నవ్వుకున్నది గిరిజ. అత్త, నువ్వు నిజంగా అసాధ్యురాలివే. నన్నే బెదిరిస్తున్నావా? ఈ గిరిజ జానకమ్మ కూతురు. జానకమ్మ హిస్టరీ నీకు తెలీదు. ఈ అధికార మర్దనంలో ఎవరు గెలుస్తారో అనుకుంది. గిరిజ రాత్రి వరకు ఎలాగో ఆగింది కానీ సుందరమ్మ ఆగలేకపోయింది. ఈ మధ్యలోనే కొడుకును పెరట్లో బావి దగ్గర నిలబెట్టి కోడలు ఆ ఇంటి అధికారాన్ని తన చేతుల్లోకి లాక్కోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నదో వివరించి చెప్పింది. అలాగా, నువ్వు కంగారు పడకు, దానికి నేను ఈ రాత్రికి చెప్తానులే, అది నా మాట వింటుంది అన్నాడు ఈశ్వర్.
అది నీ మాట వింటుందనే నమ్మకం నాకు లేదు. మనం తెలియక గోతిలో పడ్డాం. ఇది కాపురానికొచ్చి నెల కూడా నిండకుండా ఇట్లాంటి పెత్తనం వ్యవహారాలను మొదలుపెట్టిందంటే ఇంకొన్ని రోజుల్లో నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. అందువల్ల నువ్వు ఈ రాత్రికే దాన్ని బాగా భయపెట్టు అన్నది కొడుకుతో. సరేనన్నాడు ఈశ్వర్. ఈశ్వర్కి ఇలాంటి అత్తాకోడళ్ల వ్యవహారంలో తలదూర్చాలంటే తలనొప్పి అనిపించింది. ఇలాంటి గొడవలు అసలు అతనికి ఇష్టం ఉండదు. అయినా తల్లి బాధపడుతుందని ఆ రాత్రి తలుపులు మూసి గిరిజ గదిలోకి వచ్చిన తర్వాత మెల్లగా నోరు తెరిచాడు. నీకో విషయం చెప్పాలి గిరిజ, నువ్వేమీ అనుకోవు కదా అని అడిగాడు. భర్త చెప్పబోయే విషయం ఏమిటో గిరిజకు తెలుసు. అయినా ఏమీ తెలియనట్లు చెప్పండి అన్నది. నువ్వు బాధపడకూడదు అన్నాడు. బాధపడే విషయాన్ని మీరు నాకు చెబుతారని నేను అనుకోను. నా మీద మీకుండే ప్రేమ నాకు తెలుసు అన్నది ముందుగానే. గిరిజ అలా అనేసరికి ఈశ్వర్ పొంగిపోయాడు. నిజంగా తను భార్య మీద అంత ప్రేమ చూపుతున్నట్టుగా అతనికి తెలియదు. ఏమీ లేదు, నువ్వు ఈ ఇంటి అధికారాన్ని తన చేతిలో నుంచి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నావని అమ్మ బాధపడుతోంది. ఇది నిజమేనా అడిగాడు. ఇంతేనా, ఇంకేమిటో అనుకున్నాను. ఇందులో ఇంటి అధికారం లాక్కోవటం అంటూ ఏమీ లేదు. మీ అమ్మ పోయించుకునే పాలు సరిపోవడం లేదు. అంతేకాదు, ఆమె కొనే కూరలు రోజు అవే తిని తిని విసుగు పుడుతోంది. అందుకే ఇక నుంచి ఎక్కువ పాలు పోయించుకోవాలనుకున్నాను. మంచి కూరలు కొన్నాను. ఇందులో తప్పేమిటి? ఇంటి అధికారం అంటే పాలు పోయించుకోవడమేనా, కూరలు కొనడమేనా అడిగింది. అవును, ఇవేమంత పెద్ద విషయాలు కాదు. ఇంత చిన్న విషయాల కోసం నువ్వు కలిగించుకోవడం ఎందుకు? ఎన్ని పాలు పోయించుకోవాలో అమ్మకు చెప్పు, అలాగే ఏ కూరలు తీసుకోమంటావో ఆమెకు చెప్పు, తీసుకుంటుంది అన్నాడు. అలాగే, నాకేం అభ్యంతరం లేదు అన్నది గిరిజ. తెల్లారిన తర్వాత అన్ని పనులు తల్లినే చేయమని చెప్పాడు ఈశ్వర్. కానీ ఆ పనులు చేయబోయే ముందు తన భార్యను అడిగి చేయమన్నాడు. అందుకు తల్లి ఒప్పుకోలేదు. దాన్ని అడగాల్సిన కర్మ నాకేం పట్టింది? ఇది నా ఇల్లు. నా ఇంటికి కోడలుగా వచ్చి నన్నే ఈ ఇంట్లో బొమ్మను చేసి ఆడించాలని చూస్తోంది. నువ్వు దానికి గట్టిగా చెప్పు, అది చెప్పినట్లుగా ఈ ఇంట్లో ఏదీ జరగదు అన్నది కోపంగా. ఈశ్వర్ ఇరుకున పడిపోయాడు. గట్టిగా తల్లితో ఏమీ చెప్పలేకపోయాడు. అలాగని భార్యతో కూడా చెప్పలేకపోయాడు. అతను మొదటినుంచి మెతక మనిషే. సుందరమ్మ తనకున్న ఒకే ఒక్క కొడుకు తను చెప్పిన మాట వినకుండా పోతాడేమోనని అలా మెతక మనిషిగా తయారు చేసింది. పోనీ నువ్వే సర్దుకుపోరాదు అన్నాడు భార్యతో. ఇందులో సర్దుకుపోవడానికేముంది? ఇన్నేళ్ళు వచ్చాయి. ఇన్నేళ్ల నుంచి ఈ ఇంటి పెత్తనమంతా తానే మోస్తూ వచ్చింది కదా.
ఇప్పుడు దాన్ని నాకు వదిలి ఓ పక్కన కూర్చుని చూడటానికి మీ అమ్మకు అంత పట్టుదలేమిటి? ఇంటి పెత్తనం అనేది ఎప్పుడైనా కోడలికే చెందుతుంది. కోడలు రావటంతోనే అత్తగారు ఆ పెత్తనాన్ని కోడలికి ఇచ్చేయాలి. కావాలంటే మీ అమ్మ కాపురానికి వచ్చిన తర్వాత అలా ఇంటి పెత్తనాన్ని తన అత్తగారి దగ్గర నుంచి తీసుకున్నదో లేదో కనుక్కోండి, మీకే తెలుస్తుంది. గిరిజ ఇంత విపులంగా చెప్పిన తర్వాత ఈశ్వర్కు భార్య మాటల్లో నిజం ఉన్నట్టే అనిపించింది. ఆ సాయంత్రం మొదట ఆట సినిమాకు వెళదామన్నది గిరిజ. తెలుగు సినిమాకు పోదామన్నాడు ఈశ్వర్. వద్దు, హిందీ సినిమాకు వెళదాం, తెలుగు సినిమాలు చూసి చూసి బోరు కొట్టింది అన్నది. హిందీ సినిమా నాకు అర్థం కాదు. 4 సినిమాలు చూస్తే అదే అర్థమవుతుంది, పదండి అన్నది. ఈశ్వర్ హిందీ సినిమాకు బయలుదేరాడు. అతను కుర్చీ టిక్కెట్లు తీసుకోబోతుంటే వద్దని తనే బాల్కనీ టిక్కెట్లు తీసుకున్నది. ఎందుకు డబ్బులు దండగా, ఎక్కడ కూర్చున్నా ఆ సినిమాయే కదా చూసేది అన్నాడు ఈశ్వర్. నిజమే, అలాగని నేల క్లాస్కి వెళ్ళి ఏ చుట్ట కాల్చుకునే మనిషి పక్కనో కూర్చుని సినిమా చూడలేం కదా. ఇది కూడా అంతే, మీ స్నేహితులు ఎవరైనా కనపడినా ఘనంగా ఉంటుంది అన్నది. అతనేమీ మాట్లాడలేకపోయాడు. ఇంటర్వెల్లో కూల్ డ్రింక్స్ వచ్చాయి. భర్త డ్రింకులు తీసుకుంటాడేమోనని ఒక్క నిమిషమే చూసింది. కానీ ఈశ్వర్ వాటిని చూడనట్టు ఎటో చూస్తున్నాడు. అప్పుడు గిరిజే కూల్ డ్రింక్స్ కుర్రాడిని పిలిచి 2 గోల్డ్ స్పాట్లను ఇవ్వమన్నది. ఈశ్వర్ ఏదో అనబోయాడు. అప్పటికే ఆ కుర్రాడు ఓ బాటిల్ మూత ఓపెన్ చేశాడు. తీసుకోండి అన్నది గిరిజ బాటిల్ని అతనికిస్తూ. డ్రింకులు తాగిన తర్వాత ఈశ్వర్ డబ్బులు ఇవ్వక తప్పలేదు. సినిమా వదిలిన తర్వాత బయటకు వచ్చారు. ఆ థియేటర్ నుంచి వాళ్ళ ఇల్లు అంత దూరం కాదు. అయినా గిరిజ, అబ్బా ఈ జనమందరినీ రాసుకుంటూ నడవాలంటే విసుగ్గా ఉంది అంటూ ఓ రిక్షాని పిలిచింది. ఇల్లు దగ్గరే కదా, రిక్షా ఎందుకు అన్నాడు ఈశ్వర్. దగ్గరే అనుకోండి, అయినా ఈ జనంలో నడవటం కష్టం. అయినా మనం రోజు రిక్షాలు ఎక్కం కదా అన్నది తనే బేరమాడి ఎక్కి కూర్చుని. ఆ రాత్రి ఈశ్వర్ పొదుపు గురించి, మితంగా ఖర్చు చేయడం గురించి భార్యతో ఏదో చెప్పబోయాడు. కానీ గిరిజ ఆ విషయాన్ని తేలిగ్గా కొట్టిపారేస్తూ, ఆ మాత్రం నాకు తెలీదా, రేపు మనకు డబ్బు లేక ఇబ్బంది పడుతుంటే నేను చూడగలనా? ఉన్నంతలోనే దర్జాగా బతుకుదాం. ఏదైనా పెళ్ళైన కొత్తల్లోనే, పిల్లలు పుట్టేంతవరకే మనం అనుభవించేది. పిల్లలు పుట్టాక మన ఖర్చు పెరుగుతుంది. ఇంత చిన్న విషయం మీకు తెలుసు కదా అన్నది చివరగా. ఆ ఇంట్లో అత్తకి కోడలికి మధ్య ప్రతి చిన్న విషయానికి యుద్ధం మొదలైంది. ఎవరికి వారే ఆ యుద్ధంలో విజయం సాధించాలని తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఇద్దరి మధ్య ఈశ్వర్ అడకత్తెరలో పోకచెక్కలా నలిగిపోవటం మొదలుపెట్టాడు.
నువ్వేం మగాడివిరా, కొత్తగా ఇంటికొచ్చిన పెళ్ళాన్ని వంచి దారిలోకి తీసుకురాలేకపోయావు అన్నది తల్లి. నేనేం చేసేది, ఇదంతా నీ పెంపకమే. చిన్నతనం నుండి నువ్వు నన్ను ఇట్లాగే పెంచావు. ఏ విషయంలో నువ్వు నాకు స్వతంత్రం ఇచ్చావు? స్వతంత్రంగా ఆలోచించే అవకాశం ఇచ్చావా? దీనికి అంతటికీ అసలు కారణం నువ్వే. కోడలు కూడా నీ మనిషే అని నువ్వెందుకు అనుకోవు అని అడిగాడు ఈశ్వర్. అత్తగారు బతికున్నంత వరకు ఇంటి బాధ్యతలు గొడవలు ఆమె చూసుకుంటుందని ఎందుకు అనుకోదు? ఇంత చిన్న వయసులోనే అధికారం చెలాయించాలనే తాపత్రయం దానికెందుకు అనేది సుందరమ్మ వాదన. నా మొగుడు నా ఇల్లు, ఈ సంపాదనంతా నా మొగుడిది. ఆ మొగుడికి పెళ్ళాంగా ఆ సంపాదనను ఖర్చు పెట్టే హక్కు నాకుంది. అందుకే ఈ ఇంటి పెత్తనం నాది. నా పెత్తనాన్ని మీరు సహించలేకపోతే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనేసింది గిరిజ. ఏమిటి, నువ్వు నా ఇంట్లో నుంచి నన్నే వెళ్ళమంటున్నావా? నీకెన్ని గుండెలు, నీ అంతు చూస్తాను. ఈ సుందరమ్మ గురించి నీకింకా తెలీదు. నీ మొగుడా? నీ మొగుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఎన్ని రోజుల క్రితం నీకు మొగుడయ్యాడు? వాడు ముందు నాకు కొడుకు, ఆ తర్వాత నీకు మొగుడు. నేను బ్రతికున్నంత వరకు ఈ ఇంటి మీద సర్వాధికారాలు నాకే ఉంటాయి. నేను చచ్చిపోయిన తర్వాతనే నీకు ఈ ఇంట్లో అధికారం సంక్రమించేది అన్నది సుందరమ్మ గట్టిగా. అప్పుడే మొదటిసారిగా గిరిజ మెదడులోకి ప్రవేశించింది ఆ ఆలోచన, అత్తగారు బ్రతికి ఉండకూడదు అని. గిరిజ అత్తగారింటికి వచ్చి నెల దాటి 2 రోజులు గడిచాయి. నాకు అమ్మా నాన్నను చూడాలనుంది, ఒకసారి మనిద్దరం వెళ్ళొద్దాం అన్నది గిరిజ భర్తతో. నేను రావడం కుదరదు, ఈ మధ్య ఆఫీసులో పని ఎక్కువగా ఉంటుంది, సెలవులు కూడా ఇవ్వడం లేదు, ఎలాగా అన్నాడు. మీకు వీలవ్వకపోతే నేను ఒక్కదాన్నే వెళ్తాను. ఒక్కదానివే వెళ్తావా? ఏం బాగుంటుంది? బాగుండేదేమిటి, మా వాళ్ళు అలా అనుకోరు. నేను ఇష్టపడే ఒక్కదాన్ని వచ్చానని చెబుతాను. ఒక్కదాన్నే వెళ్ళడానికి నాకు భయం లేదు. సరే, నీ ఇష్టం, మళ్ళీ ఏమైనా అనుకుంటుంది, మా అమ్మతో కూడా ఒక మాట చెప్పు అన్నాడు. ఆమె అనుకునేదేమిటి? అయినా ఆమెతో చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నాకు మొగుడే ముఖ్యం, మీ మాటే నాకు కావాల్సింది. మీరు సరేనన్నారు అంతే, కావాలంటే మీరు చెప్పుకోండి అని అప్పటికప్పుడే సూట్ కేసులో తన బట్టలు సర్దుకుని పుట్టింటికి బయలుదేరింది. ఒంటరిగా ఇంటికొచ్చిన కూతుర్ని చూసి జానకమ్మ కొద్దిగా ఆశ్చర్యపడింది. ఏమిటి విశేషం అని అడిగింది. విశేషం ఏదీ లేదు, కొంచెం పనుండి వచ్చాను. ఒక విషయంలో నీ సలహా తీసుకోవాలి అన్నది గిరిజ. అప్పుడు తండ్రి జనార్దనం ఇంట్లో లేడు. ఏమిటా సలహా, వివరంగా చెప్పు అన్నది. అప్పుడు గిరిజ తనకి తన అత్తగారికి మధ్య జరుగుతున్న యుద్ధం గురించి తల్లితో చెప్పింది. అంతా విని, అయితే మనం ఊహించిన దానికంటే మీ అత్తగారు మరీ అసాధ్యురాలై ఉంటుంది. ఇప్పుడు ఆడదానికి మరో ఆడదే పోటీగా ఉంది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆమె కూడా మనలాంటి మనిషే అయి ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా ఉండాలి అన్నది. అవును, ఆమె బతికుండగా నాకు ఆ ఇంట్లో పెత్తనం రాదని గట్టిగా చెప్పింది. నిజం కూడా అంతే. నాకు ఆమె భయపడేటట్టుగా కనపడటం లేదు. అందువల్ల ఇక నాకొక్కటే మార్గం కనపడుతోంది. అదేమిటంటే ఆ ఘటాన్ని అడ్డు తొలగించుకోవడమే అన్నది. ఉలిక్కి పడింది తల్లి. ఏమిటే నువ్వనేది? ఆమెను పైకి పంపుతానంటావా? అవును, తప్పదమ్మా. ఆమె మనిద్దరికంటే ఎక్కువ మొండిది. ఇంకో 10 ఏళ్ల వరకు ఆమె మంచాన పడకుండా హాయిగా తిరుగుతుంది. ఆ తర్వాత కదా నాకు ఆ ఇంట్లో పెత్తనం వస్తే. అప్పటి వరకు నేను ఎదురు చూడలేను. ఈ లోపలే నేను అనుకున్నది జరిగిపోవాలి. అందుకు ఆమెను పైకి పంపించడం ఒక్కటే దారి. సాధ్యమేనంటావా అని సందేహాన్ని వెలిబుచ్చింది తల్లి. తలుచుకుంటే ఏది సాధ్యం కాదు. అయితే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏం చేస్తావు? ఏదైనా మందు పెడతావా అడిగింది. మందు పెడితే లాభం లేదు, తొందరగా చావదు. పైగా కొద్ది రోజుల్లోనే ఆ విషయాన్ని తెలుసుకుంటుంది, దాని నుంచి బయటపడుతుంది. ఆమెకు నా ప్రయత్నం తెలిసిపోతుంది. అందువల్ల నువ్వు ఇంకేదైనా ప్లాన్ ఆలోచించు అన్నది గిరిజ తల్లితో. ఇంతలోనే తండ్రి వచ్చాడు. కూతుర్ని పలకరించాడు. చూసిపోదామని వచ్చినట్టుగా చెప్పింది తండ్రితో. అత్తగారి గురించి చెప్పింది కానీ ఆమెను పైకి పంపించే ఆలోచన చేస్తున్నట్టుగా ఆయనతో చెప్పలేదు. చెబితే ఆయన కంగారు పడతాడేమోనని చెప్పలేదు. అంతేకాదు, తన ప్రయత్నాలను భయంతో సాగనివ్వకపోవచ్చును. అల్లుడి గురించి అడిగాడు ఆయన. ఆయనదేమీ లేదు నాన్న, నా మాట కాదనే శక్తి ఆయనకు లేదు. ఎటొచ్చి ఆ ఇంట్లో మా అత్తగారిదే పెత్తనం. తన పెత్తనం కిందకి ఇంకో మనిషి వచ్చినందుకు సంతోషపడింది కానీ ఆమె పెత్తనాన్ని నేను అంగీకరించటం లేదు. ఆమె నన్ను ఇబ్బందులు పెట్టి చెప్పు కింది తేలులా అణుచుకు రావాలని చూస్తోంది. ఆయన తల్లికి నచ్చ చెబుతున్నాడు కానీ ఆమె వినడం లేదు అన్నది తండ్రితో. పెత్తనందేముందమ్మా, అల్లుడు నిన్ను బాగా చూసుకుంటే చాలు. ఆమె పోయిన తర్వాత ఇక పెత్తనమంతా నీదే కదా అన్నాడు తండ్రి. సరే మీరు ఆపండి, పెత్తనం ఏమున్నదంటూ గిరిజన నిజంగానే గాజులు తొడుక్కున్న దాన్ని చేయకండి. ముసలిదైపోయి కూడా దాని అత్తకు ఇంకా పెత్తనం మీద అంత వ్యామోహం ఎందుకు అన్నది జానకమ్మ అని గర్జించింది. ఆ గర్జనకు భయపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు తండ్రి. నీ అత్తగారు కూడా ఇలా భయపడి పారిపోవాలి. వీలున్నంత వరకు ప్రయత్నం చెయ్యి. ముందుగానే తొందరపడి పైకి పంపించే ప్రయత్నాలు వద్దులే. ఎందుకంటే.
కథ పేరు అత్తా కోడలు. రచించిన వారు పి. అరుణ గారు. ఈ కథలోని మొదటి భాగం ఇంతటితో పూర్తయింది. రేపు రెండో భాగాన్ని విందామా?
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.